Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమా. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో అందరూ ఎంతో ఇష్టపడే మన ట్రెడిషనల్ శనగపిండితో మురుకులు, అదేనండి మన తెలంగాణలో కారపూసలు అంటారు. మీరు చిన్నప్పుడు తిన్న కారపూసల టేస్ట్ గుర్తుందా? అయితే ఈరోజు మన వీడియోలో పండక్కి మన అమ్మమ్మలు అమ్మవాళ్ళు చేసే అసలైన మురుకుల రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎప్పటి నుండో మన అమ్మమ్మల కాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. నేను నేను ఈ వీడియోలో ఎగ్జాక్ట్లీ చెప్పే కొలతలు అండ్ టిప్స్ పాటిస్తూ చేస్తే మీకు ఆ టేస్ట్ వస్తుందండి. చాలా గుల్లగా అండ్ క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. చేసుకోవడం కూడా చాలా తేలిక. వంటరాని వారు కూడా ఈ మురుకులని చాలా ఈజీగా చేసేస్తారంటే నమ్మండి. మరి లేట్ చేయకుండా ఈ మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముందుగా మనము నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసేసుకొని, అదేవిధంగా కొద్దిగా జీలకర్రని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత శనగపిండిని ఇలా ఉండలు లేకుండా జల్లెడ పట్టుకోవాలి. నేను ఇక్కడ కేజీ శనగపిండికి కేజీన్నర బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టుకోవడం వలన మురుకులు చక్కగా వస్తాయి, గుల్లగా. అదేవిధంగా బియ్యం పిండిని కూడా జల్లెడ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వేస్టేజ్ అంతా ఉంటుంది. దాన్ని జల్లెడ పట్టుకొని ఇప్పుడు ఈ పిండిలో రెండున్నర టేబుల్ స్పూన్ల కారము, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని ముందుగా మనము మిక్సీ పట్టుకున్న ముందుగా మనము వెల్లుల్లి జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వాటర్ వేసి ఇలా టీ జాలితో వడపోసుకోవాలి.
ఇలా వడపోసుకోవడం వలన మురుకుల పీట రంధ్రాలు మూసుకుపోకుండా మనకి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా వాము, ఒక గుప్పెడు నువ్వులని తీసుకొని పిండిని అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి కొద్దిగా ఉంటే మురుకులు కలర్ చేంజ్ అవుతాయి, అదేవిధంగా మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావు మనకు. అందుకే మనం ఆయిల్ వేసుకునేటప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పిండిని ఇలా మురుకుల పీటలో వేసి మురుకులు చేసేసుకుందాము. ఇలా గన్ మోడల్ మురుకుల పీట ఉంటే మనము ఈజీగా ఎన్ని కేజీల వరకైనా మురుకులు చేసుకోవచ్చు. మురుకుల పీటతో ఇలా చిల్లులున్న గంటె పైన వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మనము మురుకులు గంటె పైన వేసిన తర్వాత చేతితో చివర్లు ఇలా అద్దుకుంటే ఆయిల్లో వేయగానే విడిపోకుండా మురుకులు చక్కగా వస్తాయి మనకు. చాలామందికి ఈ మురుకుల పీటలతో చేయడానికి రాదు, కానీ దీంతో చేస్తే చాలా ఈజీనండి. మురుకులు ఈ రంగులోకి రాగానే తీసేసుకోవాలి. ఇలా కాల్చుకున్న మురుకులని చల్లారాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు చక్కగా నిల్వ ఉంటాయి.
చూడండి, మనకు మురుకులు క్రిస్పీగా చాలా గుల్లగా చక్కగా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మరో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.